కన్నీటి విలువ. రామవరంలో రామయ్య ఒక మధ్యతరగతి రైతు. ఆయన ఆస్తల్లా 4 ఎకరాల మాగాణి, 3 ఎకరాల మెట్ట. అయితే పేద సాధలకు అవసరార్థాలకు ఆదుకోవడంలో ఆయనకు ఆయనే సాటి. దానం చేయడం బొత్తిగా ఎముకలేని చెయ్యి. భార్య విశాలాక్షి కూడా భర్తకు తగ్గదే. అదే ఊర్లో ఉండే చంద్రయ్య అనే సన్నకారు రైతు రామయ్యకు చిన్ననాటి నుంచి స్నేహితుడు. ఇద్దరూ ఎంతో కలివిడిగా ఉంటారు. చంద్రయ్యకు మిత్రుడి అతి మంచితనం సుతరాము నచ్చేది కాదు. ప్రతి రాత్రి భోజనాలు ముగించుకొని రచ్చబండ దగ్గర కలుసుకున్నప్పుడు, నీ అతి మంచితనం ముందు ముందు ఎన్ని అనర్థాలకు దారితీస్తుందోనని ఒక్కసారైనా ఆలోచించావా? నీ ఇద్దరు ఆడపిల్లల బాగోగులు దృష్టిలో పెట్టుకుని కాస్త వెనక ముందు ఆలోచించడం అలవాటు చేసుకో అని రామయ్యను హెచ్చరించాడు చంద్రయ్య. మౌనమే సమాధానంగా ఒక చిరునవ్వుతో సరిపెట్టేవాడు రామయ్య. ఇదిలా ఉండగా ఒకరోజు ఉదయాన్నే రామయ్య చంద్రయ్యలు రచ్చబండ దగ్గర తారసపడ్డారు. వాళ్ళిద్దరూ సంభాషించుకుంటుండగా ఒక యువకుడు అక్కడికి ఆందోళనగా వచ్చాడు. అయ్యా, నా పేరు శివయ్య, నాది పొరుగురునే ఉన్న రావిపల్లె. నేను రాతి పనులు చేసుకుంటాను. 2 రోజుల నుండి మా అమ్మకు తెగ సుస్థి చేసింది. మూసిన కన్ను తెరవడం లేదు. ఆచార్య గారి దగ్గరికి తీసుకెళ్తే వైద్యానికి 800 దాకా ఖర్చు అవుతుందని చెప్పారు. కాస్త దయతలచండి, జీవితాంతం రుణపడి ఉంటాను అన్నాడు. అలా గట్టిగా ఏడ్చేసరికి రామయ్య కొద్దిసేపు ఆలోచించి, కుదువ పెట్టడానికి ఏదైనా వస్తువు ఉందా అని అడిగాడు. కళ్ళు తుడుచుకున్న శివయ్య, నా పెళ్లికి అత్తగారు తరపు వారు పెట్టిన ఉంగరం ఉంది, తీసుకొని సాయం చేయండి అని వేలుకున్న ఉంగరాన్ని తీసి రామయ్య చేతిలో పెట్టాడు. రామయ్య దానిని యగాదిగా చూసి, ఇది అసలుదో నకిలీదో తెలియడం లేదు. నకిలీని అసలుగా చూపించి ఏమార్చడం ఈ రోజుల్లో పరిపాటైపోయింది అని జేబులో నుంచి 200 తీసి శివయ్య చేతిలో పెట్టాడు. శివయ్య గుడ్లు నీరు కక్కుకొని, అయ్యా, తమరు సందేహించనవసరం లేదు, అది నికాసైన బంగారమే. మీ మిత్రుడి సలహా కూడా తీసుకొని మరో 500-600 ఇప్పించండి. చావు బతుకులో ఉన్న మా అమ్మను బ్రతికించుకుంటాను అని దీనంగా వేడుకున్నాడు. రామయ్య కన్నెర చేసి, ఇష్టమైతే తీసుకో, లేదంటే ఆ 200 కూడా ఇచ్చేసి నీ వస్తువు ఏదో తీసుకొని వెనుదిరుగు అని మండిపడ్డాడు. శివయ్య మారు మాట్లాడకుండా కళ్ళు తుడుచుకొని చకచకా అడుగులేస్తూ వెళ్ళిపోయాడు. శివయ్య అటు వెళ్ళగానే చంద్రయ్యతో రామయ్య, నాతో రావిపల్లె వరకు రాగలవా అని అడిగాడు. ధర్మాత్ముడైన అందరితో పొగడ్తలు అందుకునే రామయ్య ప్రవర్తనలో మరో కోణాన్ని చూసి లోపల బాధపడుతున్న చంద్రయ్య అయిష్టంగానే ఒప్పుకొని మిత్రుడితో బయలుదేరాడు. ఇరువురు రావిపల్లి చేరగానే సరాసరి ఆచారి గారి ఇంటికి సమీపించారు. కిటికీలో నుంచి లోపలికి తొంగి చూసిన రామయ్యకు ఆచారి గారిని ఏడుస్తూ ప్రాధేయపడుతున్న శివయ్య కనిపించాడు. ఆచారి గారు, సమయానికి మీరు అడిగిన మొత్తం సమకూరలేదు. ఈ 200 తీసుకుని వైద్యం ప్రారంభించండి. మిగతా మొత్తం సాయంత్రానికల్లా ఎలాగోలా సర్దుబాటు చేస్తాను అని ఆచారి కాళ్ళా వెళ్ళా పడుతున్నాడు శివయ్య.
ఆచారి ససేమిరా అంటున్నారు. అదే సమయానికి రామయ్య లోపలి ప్రవేశించి, ఆచారి గారు, రోగులతో చెలగాటమాడటం తగదు. కాసులతో ముడిపెట్టి తిరిగి తీసుకురాలేని ప్రాణాన్ని తీయకండి. ఇదిగో ఈ 600 కూడా తీసుకుని శివయ్య తల్లికి వెంటనే వైద్యం ప్రారంభించండి అని మందలించి తన పక్కనే నిలబడ్డ శివయ్య అతని భార్యకు ధైర్యవచనాలు చెప్పి జేబులో నుంచి ఉంగరం తీసి శివయ్య చేతిలో పెట్టి, దగ్గరుండి వైద్యం చేయించుకుని నీ తల్లిని బ్రతికించుకో, ఆ భగవంతుడు తప్పక సాయం చేస్తాడు అని సానుభూతి ప్రదర్శించి మరీ బయటకు వచ్చాడు రామయ్య. మిత్రుడి ప్రవర్తన చంద్రయ్యకు అయోమయంగా తోచింది. ఇంతవరకు రామయ్య వస్తువులు కుదవబెట్టుకున్న దాఖలాలు లేవు. సిసలైన బంగారం కుదవపెట్టినా నకిలీదేమో అని అనుమానించిన నువ్వు ఎండలో ఇంత దూరం నడిచి వచ్చి మరీ సాయపడటంలోని ఆంతర్యమేమిటి అని అడిగాడు మిత్రుణ్ణి చంద్రయ్య కుతూహలం తట్టుకోలేక. రామయ్య నవ్వి, అపాత్రదానం పనికిరాదు. నేను అలా నకిలీనా అని అనుమానించింది బంగారాన్ని కాదు, శివయ్య కన్నీటిని. ఈ రోజుల్లో చెడు వ్యసనాలకు బానిసలుగా మారిన వారు ఎన్నో మోసాలకు తెగబడటం ప్రతిరోజు చూస్తున్నాం. నిజానిజాలు తెలుసుకోకుండా సహాయం చేస్తే ఆ సహాయం ఎన్నో అనర్థాలకు దారితీయగలదు. సహాయం చేసేవాడెప్పుడు అర్హులకే చేయాలి తప్ప అనర్హులకు కాదు. మనకు ఇప్పుడు ప్రత్యక్షంగా తెలిసిందిగా శివయ్య కన్నీటి విలువ ఒక నిండు ప్రాణమని అని వివరించాడు. విచక్షణ దూరదృష్టితో కూడిన రామయ్య మంచితనాన్ని చంద్రయ్య మనస్ఫూర్తిగా అభినందించకుండా ఉండలేకపోయాడు. కథ సమాప్తం. సరైన తీర్పు. నీరవుడు తన పెరటిలో నాటిన కొబ్బరి మొక్క ఏపుగా ఎదిగి కొంతకాలానికి బాగా కాపుకు వచ్చింది. అతను మొక్కను నాటిన సమయంలో అక్కడ ఏ ఇల్లు లేదు. తరువాత గిరిధరుడు అతడి ఇంటి పక్కనే తన ఇల్లు కట్టుకున్నాడు. అయితే నీరవుడు ఇంట్లో పెరిగిన కొబ్బరి చెట్టు గిరిధరుడి ఇంటి వైపుకు వాలింది. కాసిన కాయలన్నీ అటువైపే రాలిపోతుండేవి. వాటిని గిరిధరుడు వెనక్కి ఇవ్వకుండా తన సొంతానికి వాడుకునేవాడు. నీరవుడు చెట్టెక్కి దింపబోతే చెట్టు తన ఇంటి వైపు వంగి ఉన్నందున అవి తనకే దక్కుతాయని మొండిగా వాదించాడు. జరిగింది అన్యాయంగా భావించిన నీరవుడు తిన్నగా వెళ్ళి గ్రామాధికారి పెంచలయ్యకు మొరబెట్టుకున్నాడు. అది విన్న వెంటనే గ్రామాధికారి గిరిధరుడికి కబురు పెట్టి పిలిపించాడు. చెట్టును నేనేం వాలమనలేదే, నా వైపుకు వచ్చిన వాటిని అనుభవించే హక్కు నాకు ఉండదా అన్నాడు గిరిధరుడు అడ్డంగా వాదిస్తూ. అతడికి ఎంత చెప్పినా వినకుండా తిరుగుముఖం పట్టాడు. గ్రామ పెద్ద పెంచలయ్య సమయం వచ్చినప్పుడు సరైన తీర్పునిస్తానన్నాడు. అలా కొంతకాలం గడిచింది. ఈ మధ్యకాలంలో కొబ్బరి చెట్టు బాగా విరగ కాసినా సరే నీరవుడు ఏమాత్రం దక్కలేదు. ఒక ఏడాది పోయాక ఒకరోజు గిరిధరుడింట్లో వారందరికీ దురదలు పట్టుకున్నాయి. కారణం తెలిసి తంటాలు పడుతుంటే కొబ్బరి చెట్టుపైకి ప్రాకిన దూలగొండి తీగను నూగు పడటం వల్ల దురదలు వచ్చినట్లుగా పనివాడు చెప్పాడు. వెంటనే గిరిధరుడు ఆగ్రహంతో, నీ ఇంట్లో పుట్టిన దూలగొండిని వెంటనే పైకిలించి పారేయ్, అది నా ఇంటి మీదికి ఎగబాకింది, దానివల్ల నానా రకాలుగా నరకం అనుభవిస్తున్నాను అన్నాడు.
దాన్ని పెరికి పారేయాల్సిన అవసరం తనకు లేదని, పక్కింట్లోకి పాకితే తననేం చేయగలవని మొండిగా చెప్పేశారు నీరవుడు. గిరిధరుడు ఆవేశంతో దురదగుండి తీగను పీకబోయేసరికి ఆ కాయలన్నీ పేలిపోయి ఇల్లంతా చల్లుకుపోయి మరింతగా దురదలు తగులుకున్నాయి. తనకు జరిగిన మోసాన్ని గ్రామ పెద్దకు చెప్పుకుందామని వెళ్ళాడు గిరిధరుడు. నీ ఇంట్లోకి వాలిన వాటిని అనుభవించే హక్కుందని నీవే అన్నావుగా. నీ ఇంట్లోకి వచ్చిన కొబ్బరికాయలు నీ సొత్తైనప్పుడు దాని మీదకు ఎగబాకిన దురదగుండి మాత్రం నీదెందుకు కాకూడదో చెప్పు. మంచి చెడు రెండూ సమానంగా అనుభవించాల్సిందే కదా అన్నాడు పెంచలయ్య. అంతే, గిరిధరుడు నోట మాట రాలేదు. చివరికి చేసేది లేక దారికి వస్తూ కొబ్బరికాయల విలువను నీరవుడికి తిరిగిస్తానని, దురదగుండిని సమూలంగా పెకిలించమని చెప్పి వేడుకున్నాడు. అయితే గిరిధరుడికి బుద్ధి చెప్పడానికి పెంచలయ్యే నీరవుడికి ఈ రకంగా సలహా ఇచ్చి గిరిధరుడిని దారికి తెచ్చిన సంగతి మాత్రం ఎవరికీ తెలియదు. కథ సమాప్తం. చెవిటి మేళం. రాత్రి భోజనాల అనంతరం తాతయ్య ఆరుబయట వెన్నెల్లో పడకుర్చీలో కూర్చున్నాడు. తాతయ్య చిటికెడు పొడుం పూసి పీల్చి చేయి దులుపుకుంటూ ఈ శ్లోకం చదివాడు. పరోక్తం స ధ్వనాకర్ణయ యుక్తం ప్రతిభాషితం బదిర ప్రతికూల వాక్. తాతయ్య చుట్టూ కూర్చున్న పిల్లలు ఆ శ్లోకానికి అర్థమేమిటి తాతయ్య అని అడిగారు. శ్లోకానికి అర్థమా? వినండి చెప్తాను. దాని అర్థం ఏమిటంటే ఇతరులు చెప్పే సరిగా వినకుండా బదులు పలకరాదు అని. ఒకానొక చెవిటివాడు అసందర్భంగా మాట్లాడినందువల్లే కదా వాణ్ణి తన్ని తగిలేశారు అన్నాడు తాతయ్య. ఆ చెవిటివాడు ఎవరు తాతయ్య? వాడేమన్నాడు తాతయ్య? వాణ్ణి ఎందుకు తన్ని తగిలేశారు తాతయ్య అంటూ పిల్లలు ప్రశ్నల వర్షం కురిపించారు. ఎందుకర్రా అన్ని ప్రశ్నలు? ఆ కథ చెబుతా వినండి అంటూ తాతయ్య ఈ కథ చెప్పాడు. వెనుకటికి కాంచీపురంలో దేవశర్మ, హరిశర్మ అని ఇద్దరు స్నేహితులు ఉండేవారు. చిన్నతనంలో ఇద్దరు కలిసి తిరిగారు. పెద్దవారైనా కూడా వాళ్ళ మధ్య స్నేహం ఉండిపోయింది. ఇలా ఉండగా దేవశర్మ ఉన్నాడే, వాడికి కొంచెం చెవుడు ఆరంభమైంది. అది అందరికీ తెలిసిపోతుందేమో అని వాడు భయపడుతూ ఉండేవాడు. ఒకసారి హరిశర్మకు జబ్బు చేసింది. ఎన్ని వైద్యాలు చేసినా అది తిరుముఖం కాలేదు. తన వ్యాధి నిమ్మలించదని హరిశర్మ నిరాశపడ్డాడు కూడా. తన మిత్రుడైన హరిశర్మకు జబ్బుగా ఉందని దేవశర్మకు తెలిసి వచ్చింది. అతను చూసి పరామర్శించి వద్దామని బయలుదేరాడు. తనకు మరి చెవుడు కదా, చాలాసేపు మాట్లాడుతూ కూర్చొని ప్రయోజనం లేదు. అవతలి వాళ్ళు చెప్పేవి తనకు ఎలాగో వినపడవు. తనకు చెవుడని అందరికీ తెలిసిపోతుంది. అందుకని ముచ్చటగా మూడే ప్రశ్నలు వేసి స్నేహితుని పరామర్శి వచ్చేద్దామనుకున్నాడు. తనను చూడడానికి దేవశర్మ వచ్చాడనగానే హరిశర్మ సంతోషించి కూర్చోమని చెయ్యి ఊపాడు. జబ్బు ఎలా ఉంది అని అడిగాడు దేవశర్మ. ఇది నయమయ్యేటట్టు లేదు అన్నాడు హరిశర్మ. ఆ మాట దేవశర్మకు వినపడదుగా. భగవంతుడి దయ వల్ల అలాగే జరగాలి. ఔషధం ఏమిటి అని మళ్ళీ అడిగాడు దేవశర్మ. మృత్యువే ఇక నాకు ఔషధం అన్నాడు హరిశర్మ. అదే మంచి మందు. ఇంతకు వైద్యుడెవడు అని దేవశర్మ మళ్ళీ ప్రశ్నించాడు. ఎవడా? యమధర్మరాజు అన్నాడు హరిశర్మ ఒళ్ళుమండి. అతన్నే నమ్ముకో, చాలా గట్టివాడు అన్నాడు దేవశర్మ. ఇదంతా వింటున్న హరిశర్మ బంధువులు దేవశర్మ ధోరణికి మండిపడి అతన్ని పట్టుకు చావుగొట్టి వీధిలో గెంటారు. చూశారా, అవతలి వాడి మాటలు వినకుండానే జవాబు ఇవ్వటం అనేది ఎంత అర్థాన్ని కలిగిస్తుందో అన్నాడు తాతయ్య అనర్థాన్ని.
బిచ్చగాడి నిధి. ఒక పేద రైతు ఒకనాడు పొలంలో పనిచేసి అలసిపోయి ఇంటికి వచ్చి నడుము వాల్చి, ఓ దేవుడా, నాకు ఒక చిన్న నిధి ఇవ్వలేవా అని ప్రార్థన చేశాడు. అకస్మాత్తుగా అతనికి ముందుకు ఒక సంచి పడింది. మరుక్షణమే అతనికి ఇలా వినపడింది, ఈ సంచిలో నీకు బంగారం నాణెం దొరుకుతుంది, దాన్ని తీస్తే ఇంకొకటి దొరుకుతుంది, తడవకు, ఒకటి చొప్పున దాని నుంచి నీకు ఎన్ని నాణాలైనా దొరుకుతాయి. నీకు చాలినన్ని తీసుకున్నాక ఈ సంచిని నదిలో పారేయి. అయితే ఒకటి గుర్తుంచుకో, సంచిని నదిలో పారేశాక నువ్వు ఆ డబ్బును ఖర్చు చేయరాదు. అలా ఖర్చు చేశావో నువ్వు తీసిన డబ్బు యావత్తు మాయమైపోతుంది అని చెప్పాడు. రైతు సంతోషించింది. ఆ రాత్రల్లా సంచిలోంచి బంగారు నాణాలు తీసి ఒక గోతం నింపాడు. మర్నాడు అతనికి ఇంట్లో తిండి లేదు. సంచిని నదిలో పారేసా దాకా బంగారాన్ని వాడటానికి లేదు. ఇంకొక రాత్రి అంతా కూర్చొని ఇంకొక గోతం నింపి తర్వాత సంచిని నదిలో పారేద్దాం అనుకున్నాడు. ఇలా చాలా రోజులు గడిచాయి. గోతాల బంగారు నాణాలతో నిండిపోతున్నాయి. కానీ రైతు రోజు బిత్తమెచ్చి పొట్టు నింపుకుంటున్నాడు. చివరికి ఒకనాడు అతను చనిపోయాడు. ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి చూసి అతని బిచ్చగాడి ఇంటి నిండా గోతుల కొద్దీ బంగారు నాణాలు ఉండటం చూసి నిర్ఘాంతపోయారు. కథ సమాప్తం. దీనివల్ల ఏం చెప్తానంటే మనిషికి ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు. అత్యాశ మనిషి ప్రమాదకరం. కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జ్ఞానం దొరికింది. 10 ఏళ్ల వయసున్న రాకేష్, రమేష్ ఇద్దరూ స్నేహితులు. ఇంకా చెప్పాలంటే ఒకరంటే ఒకరికి ప్రాణం. ఒకరిని విడిచి మరొకరు ఉండలేరు. ఒకరోజు వాళ్ళు పార్కులో ఆడుకుంటుంటే రాకేష్కు పచ్చికలో ఒక బంగారు నాణెం మిలమిలా మెరుస్తూ కనిపించింది. తెగ సంబరపడిపోయాడు. అది దొరికిందన్న సంతోషంతో ఆట ఆపేసి చెట్టు కింద కూర్చున్నాడు. ఆ నాణెం అమ్మితే బోలెడంత సొమ్ము వస్తుంది. ముందు 2-3 జతల దుస్తులు కొనుక్కోవాలి, మంచి బూట్లు తీసుకోవాలి, ఒక క్రికెట్ కిట్టు, సైకిల్ కూడా కొనుక్కోవాలి. ఆ తర్వాత మిగిలిన డబ్బులు అమ్మా నాన్నకు ఇవ్వాలి. అన్నట్లు తనకు ఎంతో ఇష్టమైన మిఠాయిలు కొనుక్కొని కడుపు నిండా తినాలి. ఇలా సాగిపోతున్నాయి రాకేష్ ఆలోచనలు. పక్కనే ఉన్న మిత్రుడు గురించి ఆలోచించడం లేదు. రమేష్ కూడా రాకేష్ వైఖరి విచిత్రంగా తోచింది. నాణెం దొరికినప్పటి నుంచి తనలో తానే ఆలోచించుకుంటున్నాడు. ఆటకు రమ్మన్నా రావటం లేదు. కాసేపటి తర్వాత రాకేష్ మిత్రులతో మాట మాత్రమైనా చెప్పకుండా తన ఇంటికి వెళ్ళిపోయాడు. మిత్రుడి ప్రవర్తన రమేష్కు బాధ కలిగించింది. రాకేష్ భయం ఏంటంటే నాణెం అమ్మగా వచ్చిన డబ్బుతో మిత్రుడు వాటా అడుగుతాడేమో అని. అందుకే అప్పటికప్పుడు మాటలో ఆటలు తగ్గించేశాడు. ఆ కారణంగానే తొందరగా ఇంటికి కూడా వచ్చేశాడు. అమ్మకు నాణెం చూపాలని మరోపక్క ఆత్రం. ఇంటికి రాగానే అమ్మా అమ్మా ఎక్కడ తొందరగా రామ్మా, నీకు ఒకటి చూపించాలి అంటూ అరిచాడు. తల్లి చేతులు తడుపుకుంటూ వచ్చి ఏంటా రాకేష్, ఏంటి హడావిడి అంది. కళ్ళు మూసుకో, నీకు ఒకటి చూపిస్తా అంటూ జేబులో చేయి పెట్టిన రాకేష్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. జేబుకు చిల్లుపడి ఉండటమే దానికి కారణం. అది మర్చిపోయి తాను నాణెం అందులో వేసుకొని గబగబా ఇంటికి వచ్చాడు. అంతే, బోరున ఏడ్చాడు రాకేష్. తల్లికి జరిగిందంతా చెప్పాడు. ఆమె కూడా చాలా బాధపడింది. పోనీలే బాధపడకు, మన ప్రాప్తం అంతే అంది కొడుకును సముదాయిస్తూ. అంతలో బయట రాకేష్ రాకేష్ అని ఎవరో పిలిచినట్లు అనిపించింది. ఏడుపు మొహంతోనే బయటకు వచ్చాడు రాకేష్. అతని తల్లి కూడా వెలుపలికి వచ్చింది. పిలిచింది ఎవరో కాదు, రమేష్ అని.
చెప్పకుండా వెళ్ళిపోయావు. కాసేపటి తర్వాత నేను బయలుదేరాను. దారిలో ఈ నాణెం కనిపించింది. ఇందాక నీకు దొరికింది ఇదే అనుకుంటా, ఓసారి చూడు అంటూ తన పై జేబులో నాణెం తీసి రాకేష్ చేతిలో పెట్టాడు. రమేష్ నిజాయితీకి రాకేష్ అతని తల్లికి కళ్ళలో నీళ్లు తిరిగాయి. రాకేష్ మిత్రుడిని కౌగిలించుకొని, నీకు దొరికిన నాణెం ఇదే, మళ్ళీ నాకెందుకు ఇస్తున్నావు, నువ్వే తీసుకోవచ్చు కదా అన్నాడు. నాణెం దొరికిన తర్వాత ఇందాక నీలో వచ్చిన మార్పు నాకు చాలా ఆశ్చర్యాన్ని బాధను కలిగించింది. నన్ను వదిలేసి నీ దారిన నువ్వు వచ్చేసావు. మనిషిలో స్వార్థాన్ని పెంచే ఈ నాణెం నాకు అక్కర్లేదు. ధనం మంచితనం పెంచాలి కానీ ప్రేమానురాగాలను నాశనం చేస్తుందంటే అది నాకు అక్కర్లేదు. పైగా అది నాది కాదు, నాది కానిది ఏది నాకు వద్దు అంటూ వెళ్ళిపోయాడు. రాకేష్కు తన తప్పు అర్థమైంది. ధనం కంటే స్నేహం ఎంతో విలువైందని తెలుసుకున్నాడు. దొరికిన నాణెం తనది కాదు కాబట్టి వాళ్ళ నాన్న సాయంతో దాన్ని పోలీసులకు అప్పగించాడు. కథ సమాప్తం. నక్కజిత్తులు. అడవిలో ఉండే ఒక పెద్ద పులి, ఎలుగుబంటి, నక్క ఒక కొలను దగ్గర నీళ్లు తాగేందుకు వచ్చాయి. నేను ముందంటే నేను ముందు నీళ్లు తాగుతానని ఏనుగు, పులి గొడవ పడుతున్నాయి. జిత్తుల మారి నక్క ఏనుగుతో, నీ బలం నీకు తెలియదు, నీ గోళ్ళు పళ్ళు పులి కంటే వాడిగా ఉంటాయి. పైగా ఈ పులి ముసిలిదయింది. అరుపులు కట్టిపెట్టి చేతులతో పులిని ఎదుర్కొ నీ దాటికి ఆగలేక పులి పారిపోతుంది. అప్పుడు నువ్వే ముందు తాగొచ్చు అని రెచ్చగొట్టింది. నువ్వు చెప్పుడు మాటలు నక్క చెప్పుడు మాటలు ఎలుగు నమ్మేసింది. నా తర్వాత నువ్వు తాగాలి, నాకంటే ముందు తాగాలంటే నన్ను యుద్ధంలో ఓడించి అప్పుడు తాగు అని పులికి ఎలుగు సవాలు చేసింది. నక్క పక్క నుండి సమర్థిస్తున్నట్లు సైగ చేసింది. కళ్ళతో ఎలుగును ఉసిగొల్పింది. పులి మారు మాట్లాడకుండా అంగీకరించింది. మరుక్షణం రెండూ తలపడ్డాయి. నక్క ఆనందంగా చూస్తోంది. అవి రెండు కొట్టుకు చస్తే తనకి నీరు ఆహారం సమృద్ధిగా దొరుకుతాయి అని లొట్టలు వేసుకుంటుంది. అందుకే ఎలుగును ఉసిగొల్పింది కూడా. ముసలి పులి పంజా దెబ్బలు ఎలుగు ఎదుర్కొంటూ తన పదునైన గోళ్ళు పళ్ళతో పులిని గాయపరచాలని చూస్తోంది. పెద్ద పులి నేర్పుతో తప్పించుకుంటూ బలంగా పంజా విసరసాగింది. రెండింటికి మధ్య యుద్ధం తీవ్రంగా కొనసాగుతోంది. ఆ సమయంలో కొన్ని గద్దలు రాబందులు చెట్ల మీద వాలి ఆత్రంగా చూస్తున్నాయి. అవెందుకొచ్చాయో నక్కకి అర్థమైపోయింది. కానీ పోరులో ఉన్న పులి ఎలుగు గ్రహించలేదు. తర్వాత చూసి కంగారుపడి ఆలోచించుకున్నాయి. యుద్ధంలో నువ్వో నేనో చావడం ఖాయం, లేదా తీవ్ర గాయాలతో ఇద్దరం ఒకేసారి మరణించవచ్చు. అప్పుడు మనల్ని నక్క తినేందుకు, పీకు తినేందుకు నక్క, గద్దలు, రాబందులు పోటీ పడతాయి అని ముసలి పులి రాబోయే ఆపద గురించి ఎలుగుతో చెప్పింది. ఎలుగుకు కూడా పరిస్థితి అర్థమై, నేను చెప్పుడు మాటల ప్రభావంతో కయ్యానికి కాలు దువ్వి తప్పు చేశాను. వృద్ధాప్యం వచ్చినా నీ సహజ పరాక్రమం తగ్గలేదు. మన గొడవ వాళ్ళకి అవకాశం కాకూడదు, వెంటనే యుద్ధం విరమిద్దాం అని ఎలుగుబంటి పశ్చాత్తాపంతో పలికింది. పులి ఎలుగు మాటలు ఆనందించి ప్రేమతో ఎలుగును ముందు నీళ్లు తాగమంది. ఎలుగేమో పులిని తాగమంది. పులి ఒప్పుకోలేదు. రెండు నువ్వు ముందంటే నువ్వు ముందని కాసేపు వాదులాడుకున్నాయి. తర్వాత నవ్వుకొని రాజీ పడ్డాయి. రెండూ కలిసి ఒకేసారి నీరు తాగుతుంటే నక్క నిరాశతో తోకముడిచింది. కథ సమాప్తం. పనివాడు.
రాఘవాపురంలో 20 ఎకరాల ఆసామి రామచంద్రుడు. రామచంద్రుడిది విశాలమైన ప్రాంగణం, మధ్యలో ఒక మోస్తారు ఇండ్లు. ఇంటి చుట్టూ ఉన్న ఖాళీ ప్రదేశంలో రకరకాల పూల మొక్కలు, పండ్ల చెట్లు పచ్చదనంతో కలకలలాడేవి. రామచంద్రుడి దగ్గర తోటమాలిగా ఉన్న వీరయ్య కాలం చేయటంతో కొత్త పనివాడు అవసరమయ్యాడు. ఇది తెలిసి ఒకరోజు ఉదయాన్నే సీతయ్య, కాశయ్య అనే యువకులు ఆయన దగ్గరకు వచ్చారు. ఇద్దరి వివరాలు అడిగిన రామచంద్రుడు తాను ఒక ముఖ్యమైన పనిపై పట్నం వెళ్తున్నానని, మరుసటి రోజు ఉదయం కనిపించమని చెప్పి తన గుర్రబగ్గీ మీద వెళ్ళిపోయాడు. సూర్యుడు నడినెత్తి వచ్చేసరికి ఆయన ఇంటికి చేరాడు. ప్రధాన ద్వారం దగ్గర సీతయ్య మట్టిని సరిచేస్తూ దారికి అడ్డంగా అక్కడక్కడా ఉన్న చిన్న చిన్న రాళ్లను ఏరిపారేస్తూ కనిపించాడు. రామచంద్రయ్య బగ్గీని నిలిపి, పైన ఎండ మండుతోంది, రేపు ఉదయాన్నే కనిపించమన్నానుగా, ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. సీతయ్య వినయంగా లేచి నిలబడి, అయ్యా, ఉదయం తమరు బగ్గీలో పోతున్నప్పుడు గుర్రం కాలు జారి ఇక్కడ చిన్న గుంతలో పడి బగ్గీ మొత్తం అదిరింది. ప్రమాదాలు చెప్పిరావు, అందుకే దాన్ని సరిచేస్తున్నానయ్యా అన్నాడు భయపడుతూ. రామచంద్రయ్య, కాశయ్య నా మాటలకు విలువనిచ్చి వెళ్ళిపోయాడు. అది మంచి పనే. అయితే సీతయ్య నా క్షేమం కాంక్షించాడు. ఉపాధి కోసం చేసే పనిని ప్రేమించడంతో పాటు అన్నం పెట్టే యజమాని మేలు కోరేవాడు అసలైన సిసలైన యజమాని, పనిమంతుడు. ఇటువంటి వారే చేసే పని పట్ల నిజాయితీ, నిబద్ధత కలిగి ఉంటారు అని ఆలోచించి సీతయ్యను తోటమాలిగా తీసుకున్నాడు. కథ సమాప్తం. పరిశుద్ధుడు. మామయ్య, ఈ ఉత్తరం చూడండి అంటూ శేఖర్ ఒక కవర్ని రామచంద్రుకు ఇచ్చాడు. భారత ఉన్నత పాఠశాలలో సైన్స్ ఉపాధ్యాయుడి ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకు రమ్మని కబురు చేశారు. మీరు కనుక నాకు సహాయం చేసినట్లయితే ఈ ఉద్యోగం తప్పక చేజిక్కించుకుంటాను. పాఠశాల నిర్వాహకుడితో, ప్రధానోపాధ్యాయుడితో మీకు పరిచయం ఉంది కదా, నా గురించి ఒక మంచి మాట వారితో చెప్పండి చాలు. శేఖర్, మంచి మాట చెప్పినంత మాత్రాన నీకు ఒరిగేది ఏమీ ఉండదు. ఆ మాటతో పాటు చాలా పెద్దదాన్నే వారి ముందు పెట్టాలి. మరి నీ వద్ద అది ఉందా అన్నాడు. అర్థమైంది మామయ్య, ఎంత మొత్తం కావాలన్నా చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు శేఖర్. నువ్వు చురుగ్గా ఉన్నావు శేఖర్, నవ్వాడు మామయ్య. ఆ మరుసటి దినమే రామ్చంద్ పాఠశాల నిర్వాహకుడిని, ప్రధానోపాధ్యాయుడిని కలిసి శేఖర్ గురించి చెప్పాడు. తరువాత శేఖర్తో తన వెనుక తాను చేయగలిగిన పని పూర్తి చేశానని, ఉద్యోగం రావడం ఇక నిమిషాల మీద పనేనని తెలిపాడు. శేఖర్ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. ఇంటర్వ్యూ రోజు రానే వచ్చింది. హాజరైన అభ్యర్థులందరితో శేఖర్ పిచ్చాపాటిగా మాట్లాడుతూ వారంతా పలుకుబడి గల వారి మద్దతుతో వచ్చారని, ఉద్యోగం కోసం పాఠశాల యాజమాన్యం చేతులు తడపడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారని తెలుసుకున్నాడు. ఒక ఉద్యోగం కోసం ఇంత పోటీ ఉంటుందని ఊహించని శేఖర్ వెంటనే మామయ్య రామచంద్రను సెల్ ద్వారా సంప్రదించి తాను ఉద్యోగం కోసం 1,00,000 రూపాయల వరకు కూడా ఇవ్వగలనని, ఈ విషయాన్ని ఎంపికదారులకు తెలిపి తనకు అనుకూలంగా ఒప్పందం కుదుర్చుకోవలసిందిగా కోరాడు. రామచంద్ కూడా ఎంపిక కమిటీకి ఈ విషయం తెలియజేశాడు. అయితే ఎంపిక కమిటీ పెద్దవారి నుండి ఏ సిఫార్సు తెచ్చినట్లు కనపడని అరవింద్ అనే మామూలు వ్యక్తిని ఆ ఉద్యోగానికి ఎంపిక చేసింది.
శేఖర్ కుప్పగూలిపోయాడు. ఏం మనుషులో, వాళ్లకు ₹1,00,000 వరకు ఇస్తానని చెప్పినా పట్టించుకోలేదు. వెంటనే రామచంద్రను సంప్రదించాడు. రామచంద్ కూడా ఆగ్రహించాడు. వాళ్ళిద్దరూ ప్రధానోపాధ్యాయుడితో వాదులాటకు దిగారు. ప్రధానోపాధ్యాయుడు స్పష్టంగా చెప్పేశాడు. రామచంద్ గారు, ఇది పాఠశాలే గాని సంత కాదు. సంతలో మీకు నచ్చినట్లు ధర పెట్టి సరుకులు కొనగలరు. అపవిత్రమైన పని చేయటానికి మీరు ఒక పవిత్రమైన చోటుకు వచ్చారు. ఉపాధ్యాయుడు కొలువుకు వెలకట్టి మరీ కొనడానికి మా వద్దకు వచ్చారు. క్షమించాలి, మేము దాన్ని అమ్మలేము. ఇక్కడ ఉపాధ్యాయులు పిల్లలకు జ్ఞానబోధ చేయడానికి ఉన్నారు. చిన్నపిల్లల్లో నిజాయితీ అనే విత్తనాలను చల్లడం కోసమే వారు ఇక్కడ ఉన్నారు. లంచం ఇవ్వడానికి సిద్ధపడి పాఠశాల పవిత్రతకే భంగం కలిగించదలిచిన వాడు కాకుండా నిజాయితీ కలిగిన వాడే ఈ పనిని చక్కగా నెరవేర్చగలడు. శేఖర్తో సహా పలువురు అభ్యర్థులను పరిశీలించిన తర్వాత అరవింద్ ప్రతిభావంతుడేగాక స్వచ్ఛమైన వ్యక్తిగా కూడా గుర్తించాము. అందుకే ఈ ఉద్యోగానికి అతనినే ఎంపిక చేశాము. రామచంద్ నోట మాట పడిపోయింది. అతడు తలదించుకొని ప్రధానోపాధ్యాయుడి గది నుంచి అవమానంతో బయటకు వచ్చాడు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాన్న పెంపకం అన్న పంపకం. అనగనగా రామాపురం అనే ఊరు. అందులో ఆనందయ్య అని ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి సీనయ్య, సోమయ్య అని ఇద్దరు కుమారులు. వీరిని ఉన్నంతలో ఏ లోటు రాకుండా అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేశాడు. ఆనందయ్య ఊరిలోనూ మంచి పేరు సంపాదించుకున్నాడు. పిల్లలిద్దరికీ మంచి సంబంధాలు చూసి పెళ్లి చేశాడు. ఒకరోజు హఠాత్తుగా గుండెపోటు వచ్చింది. ఇక తాను బతకనని అర్థమై సీనయ్య సోమయ్యని పిలిచాడు. ఇకపై తాను ఉన్నా లేకున్నా తన పెంపకంలో పెరిగిన మంచి ముత్యాల్లా కొనసాగుతున్నాడు సీనయ్య. నీ తమ్ముడు సోమయ్య కాస్త అమాయకుడు, వాడికి ఏ కష్టం రాకుండా నువ్వే చూసుకోవాలి అనేసి కన్ను మూశాడు. కొద్ది నెలలు గడిచిపోయాయి. సీనయ్యకు ఆస్తిపై కన్ను పడింది. పెద్ద కొడుకును నాకే ఎక్కువ హక్కులుంటాయి, చిన్న కొడుకుకు నాకంటే తక్కువగా ఉంటాయి. దీనికి అనుగుణంగా పంపకాలు జరగాల్సిందే అని పట్టుబట్టాడు. సున్నిత మనస్కుడైన సోమయ్య అన్నకు ఎదురు చెప్పలేక సరే అన్నాడు. పంచాయతీలో ఇల్లు తనకు, ఇంటి ముందర పందిరి తన తమ్ముడికి, తోటలోని చెట్ల పైభాగం తనకు, మొదలు తన తమ్ముడికి, గేదెలు తనకు, వాటి తలలు మాత్రమే తమ్ముడికి, ఇలా పంపకాలు చేయాలి అని వితండంగా వాదించాడు. ఇదెక్కడి న్యాయం అంటూ పెద్ద మనుషులు సీనయ్యను హెచ్చరించారు. కానీ మెతక మనిషి అయిన సోమయ్య ఎక్కడ తానన్న బాధపడతాడో అని ఈ పంపకాలు నాకు ఇష్టమైన ఒప్పుకున్నాడు. మరుసటి రోజు నా తమ్ముడు ఇంట్లోకి వస్తే అన్నయ్య సీనయ్య, ఇల్లు నా వాటా, నువ్వు ఇంట్లోకి రావాల్సిన అవసరం లేదు, నువ్వు నీ భార్య పందిరి కిందే ఉండాలి అని సోమయ్యను బయటకు నెట్టేశాడు. తోటలో వెళ్ళి ఒక మామిడికాయ తెంపుకొని తింటుంటే కర్రతో కొట్టి తోటలోని చెట్ల పైభాగాలు నావి, మొదలు మాత్రమే నీవి, కాయలు తినడానికి వీలేదు అని అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. పాల కోసం గేదెల దగ్గరికి వెళ్తే గేదెల పొదుగులు నావి, కేవలం వాటి తలలు మాత్రమే నీవి, నీకు పాల మీద హక్కు లేదు అంటూ కసిరాడు. ఇవన్నీ చూసి సోమయ్య భార్య చాలా బాధపడింది. అమాయకుడైన తన భర్తను వాళ్ళ అన్న మోసం చేశాడు అని గ్రహించి ఎలాగైనా అతని గుణపాఠం చెప్పాలని నిశ్చయించుకుంది. కొన్ని రోజుల తర్వాత ఒక ఉదయం సోమయ్య ఇంటి ముందున్న పందిరి మీద కిరోసిన్ పోస్తున్నాడు. అది చూసిన అన్న సీనయ్య పరుగు పరుగున వచ్చాడు. ఏమైందిరా, నీకు మతిగాని చెడిందా? పందిరి మీద కిరోసిన్ పోస్తున్నావు ఎందుకు అన్నాడు. పాడు పందిరి చలి నుంచి మమ్మల్ని కాపాడలేకపోతుంది, అందుకే కాల్చేస్తున్నాను.
అన్నాడు. ఒరేయ్, నువ్వు పందిరి కాల్చేస్తే దీంతో పాటు ఇల్లు తగలబడిపోతుందిరా అన్నాడు సీనయ్య. తగలబడితే నాకేంటి, నా పందిరి నా ఇష్టం అన్నాడు సోమయ్య. ఇక లాభం లేదనుకుని సరే ఈ ఇంటి మీద నీకు సగం హక్కులు ఉన్నాయి అని తేల్చాడు సీనయ్య. మరి కాసేపటికి తోటలో ఏదో చప్పుడు వస్తే వెళ్ళి చూసిన సీనయ్య అవాకయ్యాడు. సోమయ్య గొడ్డలితో మామిడి చెట్ల మొదలను నరికివేస్తున్నాడు. ఏంట్రా ఇది, బంగారం లాంటి మామిడి చెట్లను నరికేస్తున్నావు అంటూ నిలదీశాడు. సీనయ్య, చెట్టు పైభాగం నీది, నీ ఇష్టం, చెట్టు మొదలు నాది, నా ఇష్టం, నరుక్కుంటా కాల్చుకుంటా అన్నాడు. అమ్మో, తమ్ముడిని వదిలేస్తే తోటంతా నరికేస్తాడు అని భయపడి, సరే తోటలో నీకు సగం నీకు భాగం ఉందిలే, సగం చెట్లు నీవి సగం చావి, సరేనా అని సీనయ్య ఒప్పందానికి వచ్చాడు. మరుసటి రోజు ఉదయాన్నే సీనయ్య గేదె పాలు పితుకుతున్నాడు. ఒక్కసారిగా సోమయ్య గేదె మూతిపై కర్రతో ఒక్క దెబ్బ వేశాడు. వెంటనే అది పాలు పితుకుతున్న సీనయ్య మూతిపై ఒక్కటి తన్నింది. దీంతో పళ్ళు రాలిపోయాయి. అదేంట్రా గేదెను అలా కొట్టావు, అది చూడు నన్ను మూతిపై తన్నింది అని వాపోయాడు. నువ్వే చెప్పావు కదా అన్నయ్య గేదెల తలలు నావి అని, అందుకే నా ఇష్టం, అయినా ఇలా కర్రతో కొడితే కుదరదు, పెద్ద రాయి వేస్తా వీటి తలలపై అన్నాడు. బెంబేలెత్తిపోయిన సీనయ్య, వద్దురా సోమయ్య వద్దు, అలా చేస్తే మొత్తం గేదెలన్నీ చచ్చిపోతాయి, వీటిని కూడా సమానంగా పంచుకుందాం సరేనా అని నచ్చచెప్పాడు. అలా మొత్తానికి సీనయ్య తన తప్పు తెలుసుకుని తమ్ముడికి న్యాయం చేశాడు. అప్పటి నుంచి ఏ గొడవలు లేకుండా హాయిగా జీవించారు. కథ సమాప్తం. సరైన గుణపాఠం. రాజయ్య పక్కూరు సంతకు వెళ్ళాడు. ఆ సంతలో మాట్లాడే చిలుకను చూసి ముచ్చటపడి 50 రూపాయలు ఇచ్చి దాన్ని కొనుక్కున్నాడు. తీరా ఇంటికి వచ్చాక ఆ చిలుకకి అవునండి అన్న మాట తప్ప మరో మాట రాదని తెలిసింది. వ్యాపారి తనని మోసం చేశాడని బాధపడ్డాడు. వారం తర్వాత చిలుకను తీసుకుని మళ్ళా సంతకు వెళ్ళాడు. తిన్నగా వ్యాపారి దగ్గరికి వెళ్ళి, పోయిన వారం ఈ చిలుక నువ్వు నాకు 50 రూపాయలకు అమ్మావు, నేను నీకు అప్పుడు 100 రూపాయలు ఇచ్చాను, మిగతా 50 చిల్లర లేదు, తర్వాత ఇస్తానన్నావు, ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వు అని అడిగాడు. ఆ వ్యాపారి, నేను నీకు ఎలాంటి బాకీ లేను అన్నాడు కోపంగా. కాసేపటికి ఇద్దరి మధ్య గొడవ పెరిగింది. చుట్టూ జనం చేరారు. వాళ్ళలో ఒక ఆయన, నీకు ఈ వ్యాపారి 50 రూపాయలు ఇవ్వాలి అనడానికి సాక్ష్యం ఏమైనా ఉందా అని అడిగాడు. ఓ లేకేం, ఇదిగో ఈయన దగ్గర కొన్న ఈ చిలుక మాట్లాడే చిలుకే సాక్ష్యం, కావాలంటే దీన్ని అడగండి అన్నాడు రాజయ్య. ఆ వ్యక్తి రాజయ్యకు ఈసారి ఈ వ్యాపారి 50 రూపాయలు బాకీ ఉన్నాడా అని చిలుకని అడిగాడు. అవునండి అంది చిలుక. ప్రతిదానికి చిలుక అవునండి అని మాత్రమే అంటుందని చెప్పాలనుకున్నాడు వ్యాపారి. కానీ అసలు నిజం చెబితే తనకే ముప్పని మౌనంగా 50 రూపాయలు తీసి రాజయ్యకి ఇచ్చేశాడు. వ్యాపారికి సరైన గుణపాఠం నేర్పినందుకు సంతోషించాడు రాజయ్య. వ్యాపారి ఇచ్చిన 50 రూపాయలతో మరో మాట్లాడే చిలుకను కొనుక్కొని ఇంటి దారి పట్టాడు రాజయ్య. ఉల్లిపాయ దొంగ. ఒక అబ్బాయిని ఉల్లిపాయలు దొంగలిస్తుంటే ఊర్లో వాళ్ళు పట్టుకున్నారు. న్యాయమూర్తి దగ్గరికి తీసుకుని వెళ్ళారు. న్యాయమూర్తి ఆ అబ్బాయికి 3 శిక్షల్లో ఒకటి ఎంపిక చేసుకోబోన్నాడు. ఒకటేసారి దొంగలించిన ఉల్లిపాయలన్నీ తినడమా, 100 కొరడా దెబ్బలు భరించడమా, జరిమానా చెల్లించడమా? ఆ అబ్బాయి వెంటనే ఎక్కువ తక్కువ ఆలోచించకుండా ఉల్లిపాయలు తినేస్తాను అన్నాడు. ఉల్లిపాయలు తినడం మొదలుపెట్టాడు. కానీ అది అనుకున్నంత సులువైన పని కాదు. ఒకటి కూడా పూర్తి తినకుండానే కళ్ళలో నుంచి ముక్కులోంచి నీళ్లు కారడం మొదలైంది. అయినా మొండిగా ఇంకొక 2 తిన్నాడు. కానీ ఇక వీలు కాలేదు. సరే ఇది కాదు, కొరడా దెబ్బలే తింటాను అని న్యాయమూర్తికి చెప్పాడు. సైనికులు కొరడాతో కొట్టడం మొదలుపెట్టారు. కొరడా దెబ్బలంటే మాటలా, నొప్పి తట్టుకోలేకపోయాయి. బాబోయ్ బాబోయ్, జరిమానా కట్టేస్తాను ఆపండి అని ఏడుపు మొదలెట్టాడు. ఏడుస్తూనే జరిమానా చెల్లించాడు. ఇప్పుడు ఆ అబ్బాయికి బాగా అర్థమైంది, ఏదైనా తప్పు పని చేస్తే అది మనల్ని ముప్పు తిప్పలు పెడుతుందని. ఆ తర్వాత ఆ అబ్బాయి ఎప్పుడూ దొంగతనం కానీ వేరేటప్పుడు పనులు కానీ తప్పుడు పనులు కానీ చేయలేదు. కొంతమంది ఈ కథలో ఇంకో నీతి కూడా చెప్తారు. మనం ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించి ప్రత్యామ్నాయాలు పరిశీలించాలి, అప్పుడే నిర్ణయం తీసుకోవాలి అని.
ఉల్లిపాయ దొంగ. ఒక అబ్బాయిని ఉల్లిపాయలు దొంగలిస్తుంటే ఊర్లో వాళ్ళు పట్టుకున్నారు. న్యాయమూర్తి దగ్గరికి తీసుకొని వెళ్ళారు. న్యాయమూర్తి ఆ అబ్బాయికి 3 శిక్షలలో ఒకటి ఎంపిక చేసుకోమన్నాడు. ఒకటేసారి దొంగలించిన ఉల్లిపాయలన్నీ తినడమా, 100 కొరడా దెబ్బలు భరించడమా, జరిమానా చెల్లించడమా? ఆ అబ్బాయి వెంటనే ఎక్కువ తక్కువ ఆలోచించకుండా ఉల్లిపాయలు తినేస్తాను అన్నాడు. ఉల్లిపాయలు తినడం మొదలుపెట్టాడు. కానీ అది అనుకున్నంత సులువైన పని కాదు. ఒకటి కూడా పూర్తి తినకుండానే కళ్ళలో నుంచి ముక్కులోంచి నీళ్లు కారడం మొదలైంది. అయినా మొండిగా ఇంకొక 2 తిన్నాడు. కానీ ఇక వీలు కాలేదు. సరే, ఇది కాదు, కొరడా దెబ్బలే తింటాను అని న్యాయమూర్తికి చెప్పాడు. సైనికులు కొరడాతో కొట్టడం మొదలుపెట్టారు. కొరడా దెబ్బలంటే మాటలా, నొప్పి తట్టుకోలేకపోయాయి. బాబోయ్ బాబోయ్, జరిమానా కట్టేస్తాను, ఆపండి అని ఏడుపు మొదలెట్టాడు. ఏడుస్తూనే జరిమానా చెల్లించాడు. ఇప్పుడు ఆ అబ్బాయికి బాగా అర్థమైంది, ఏదైనా తప్పు పని చేస్తే అది మనల్ని ముప్పు తిప్పలు పెడుతుందని. ఆ తర్వాత ఆ అబ్బాయి ఎప్పుడూ దొంగతనం కానీ వేరేటప్పుడు పనులు కానీ తప్పుడు పనులు కానీ చేయలేదు. కొంతమంది ఈ కథలో ఇంకో నీతి కూడా చెప్తారు. మనం ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించి ప్రత్యామ్నాయాలు పరిశీలించాలి, అప్పుడే నిర్ణయం తీసుకోవాలి అని. సరైన గుణపాఠం. రాజయ్య పక్కూరు సంతకు వెళ్ళాడు. ఆ సంతలో మాట్లాడే చిలుకను చూసి ముచ్చటపడి 50 రూపాయలు ఇచ్చి దాన్ని కొనుక్కున్నాడు. తీరా ఇంటికొచ్చాక ఆ చిలుకకి అవునండి అన్న మాట తప్ప మరో మాట రాదని తెలిసింది. వ్యాపారి తనని మోసం చేశాడని బాధపడ్డాడు. వారం తర్వాత చిలుకను తీసుకుని మళ్ళా సంతకు వెళ్ళాడు. తిన్నగా వ్యాపారి దగ్గరికి వెళ్ళి, పోయిన వారం ఈ చిలుక నువ్వు నాకు 50 రూపాయలకు అమ్మావు. నేను నీకు అప్పుడు 100 రూపాయలు ఇచ్చాను. మిగతా 50 చిల్లర లేదు, తర్వాత ఇస్తానన్నావు. ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వు అని అడిగాడు. ఆ వ్యాపారి, నేను నీకు ఎలాంటి బాకీ లేను అన్నాడు కోపంగా. కాసేపటికి ఇద్దరి మధ్య గొడవ పెరిగింది. చుట్టూ జనం చేరారు. వాళ్ళలో ఒక ఆయన, నీకు ఈ వ్యాపారి 50 రూపాయలు ఇవ్వాలి అనడానికి సాక్ష్యం ఏమైనా ఉందా అని అడిగాడు. ఓ లేకేం, ఇదిగో ఈయన దగ్గర కొన్న ఈ చిలుక మాట్లాడే చిలుకే సాక్ష్యం, కావాలంటే దీన్ని అడగండి అన్నాడు రాజయ్య. ఆ వ్యక్తి రాజయ్యకు ఈసారి ఈ వ్యాపారి 50 రూపాయలు బాకీ ఉన్నాడా అని చిలుకని అడిగాడు. అవునండి అంది చిలుక. ప్రతిదానికి చిలుక అవునండి అని మాత్రమే అంటుందని చెప్పాలనుకున్నాడు వ్యాపారి. కానీ అసలు నిజం చెబితే తనకే ముప్పని మౌనంగా 50 రూపాయలు తీసి రాజయ్యకి ఇచ్చేశాడు. వ్యాపారికి సరైన గుణపాఠం నేర్పినందుకు సంతోషించాడు రాజయ్య. వ్యాపారి ఇచ్చిన 50 రూపాయలతో మరో మాట్లాడే చిలుకను కొనుక్కొని ఇంటి దారి పట్టాడు రాజయ్య.